ఏపీలో రైతులు ప్రశాంతంగా లేరు అన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. చంద్రబాబు కాలు మోపాక వాతావరణం మారిపోయిందన్నారు. చంద్రబాబు పాలనలో పల్లె కన్నీరు పెడుతోందని, మాటలు తప్ప చంద్రబాబు చేసిందేమీ లేదని విమర్శించారు.
ఇంకేం చెప్తున్నారు? మీరు కనుక ఇన్పుట్ సబ్సిడీ కోసం ఎవరన్నా వచ్చి అర్జీ ఇస్తే మీ ధాన్యం కొనుగోలు చేయమని చెప్తున్నారు. ఇవాళ ధాన్యం కొంటున్నటువంటి రైతులు కూడా అదే కంగారు పడుతున్నారు. ఈ రేటు రావట్లేదు, మళ్ళీ ఓ పక్కన ఇన్పుట్ సబ్సిడీ కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పనేటువంటి కష్టంలో రైతులు ఉంటే యూరియా అందించలేకపోయావు, యూరియా బ్లాక్ మార్కెట్లో కొనుక్కునే పరిస్థితి. రైతుకి ఏమని కాలు రగరేసుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు? ఇత్తనాలు ఇవ్వవా? ఎరువులు యూరియా ఇవ్వలేవా? రేట్ గిట్టుబాటు ధర ఇవ్వలేవా? ఇన్సూరెన్స్ ఇవ్వలేవా? ఏమిస్తావు? పంట నష్ట పరిహారం ఇవ్వవా? మరేమిస్తావు? ఉచితంగా మీటింగులు చెప్తావు. 5 సూత్రాలు, 6 సూత్రాలు, కాలు రగరేసుకోండి. మీ కబుర్లకి కడుపు నిండుద్దా రైతుకని అడుగుతున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు.